ఈ ప్రవచనం ఎప్పుడో చెప్పబడిన ప్రవచనం ఇది. అది ఎప్పుడు నెరవేరుతుంది? యేసు ప్రభు రాలా, ఇంకా వస్తే నెరవేరుతుంది. కానీ ఇది నెరవేరుతుందని, వస్తాడని అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 11వ వచనములో ప్రభు పరలోకానికి వెళ్ళేటప్పుడు అక్కడ చెప్పిన మాటలు చూడండి. 10వ వచనం నుంచి చదువుదాం.
ఆయన వెళుతుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి.
ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని వస్త్రములు
అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుతున్నారు?
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకోబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట ఆ రీతిగా వచ్చును.
ఇది చెప్పబడిన మాట. ఇది మొదటి ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు దేవదూతలు చెప్పిన మాటవి. ఇద్దరు మనుషులంటే ఇద్దరు దేవదూతలు చెప్పారు. ఏమని? ఆయన వెళ్ళిపోతున్నాడు, ఎక్కడి నుంచి వెళుతున్నాడో అక్కడికే వస్తాడు, ఎలా వెళుతున్నాడో అలాగే వస్తాడని చెప్పారు. ఎలా వెళ్తున్నాడో అలాగే వస్తారని చెప్పారు. అయితే ప్రియులారా, ఆ ప్రవచనం అది జకర్యా ముందుగానే చెప్పాడు. జకర్యా ముందుగానే చెప్పాడు. ఏమని? ఒలీవల కొండ మీద నుంచి ఆయన వెళ్ళాడు, మళ్ళీ ఒలీవల కొండ మీదకే వచ్చిన సంగతి జకర్యా చెప్పాడు. ఒలీవల కొండ మీద నుంచి వెళ్ళిన సంగతి జకర్యా చెప్పట్లా, ఒలీవల కొండ మీదకు వచ్చిన సంగతి చెప్తున్నాడు. ఒలీవల కొండ మీద నుంచి వెళ్ళిన సంగతి దేవదూతలు చెప్పారు అపోస్తుల కార్యములు. మొదటి రాకడ అయిన తర్వాత ఆయన మానవుల కొరకు తన ప్రాణం పెట్టి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి మూడవ దినమున లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిన తర్వాత దేవదూతలిద్దరు చెప్పిన మాట మనం ఇప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథంలో చెప్పుకున్నాం. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత, ప్రభువు వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు చెప్పిన మాటలు విని వాళ్ళు తిరిగి యెరూషలేముకు వచ్చారు. యెరూషలేముకు వచ్చిన తర్వాత 10 రోజులు యెరూషలేములో ప్రార్థన చేయాలని ప్రభువు అక్కడ ఉండమని చెప్పాడు. ఇంతలో వాళ్ళు ఏం చేశారంటే మధ్యలో మధ్యలో వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళాడు, అక్కడి నుంచి కూడా తీసుకొచ్చాడు వాళ్ళని. తీసుకొచ్చిన తర్వాత 40 దినాల వరకు వాళ్ళు కనపడ్డాడు. కనపడిన తర్వాత ఆయన వాళ్ళందరినీ తీసుకొని ఒలీవల కొండ మీద నుంచి ఆరోహణుడై వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి చెప్పారు, ఇద్దరు దేవదూతలు, ఎలా వెళుతున్నాడో మళ్ళీ అలాగే వస్తాడు అని శిష్యులకు చెప్పారు. అక్కడ ఎంతమంది శిష్యులు ఉన్నారో మనకు తెలియదు, కానీ దానికి 120 మంది మాత్రం మేడగదిలో ఉన్నారు. ఆ 120 మంది మేడగదిలో ఉన్నవాళ్ళు చూశారు ప్రభువును ఆరోహణుడై వెళ్ళటం. ఆ తర్వాత సంగతులు ఇప్పుడు జకర్యా రాసినాయి. జకర్యా యేసు ప్రభు మొదటి రాకడకు ముందే రాశాడు, రెండో రాకడ గురించి. గమనించారా? జకర్యా మొదటి రాకడ గురించి రాసింది ఏమన్నా యెషయా భక్తుడు రాశాడు. కన్యక గర్భాన జన్మిస్తాడని, 33.5 సంవత్సరాలు జీవించి మానవుల కొరకు రక్తము కారుస్తాడని, ప్రాణం పెడతాడని, చనిపోతాడని, సమాధి చేయబడతాడని, మరణమును జయించి మూడో దినాన్ని లేస్తాడని, ఇవన్నీ కూడా పాత నిబంధనల భక్తులు అందరూ చెప్పారు మొదటి రాకడ. రెండవ రాకడ గురించి చెప్పింది జకర్యా ఒక్కడే. ఎక్కడికి వెళ్ళాడో అక్కడికే దిగి వస్తాడని. ఇప్పుడు మొదటి 10 వచనాల్లో ఒలీవల కొండ మీదకు ప్రభువు దిగి వచ్చాడు. దిగి వచ్చినప్పుడు షాక్ కొడుతుంది బాయ్. దిగి వచ్చినప్పుడు సమయం చెప్పాడు అక్కడ ఒక సమయం. ఏ సమయం అంటే 7వ వచనం చదవండి. 7వ వచనం.
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. అది యెహోవాకు తెలియబడిన దినము.
తెలియబడిన దినము.
పగలు కాదు, రాత్రి కాదు. అస్తమయ కాలమున వెలుతురు కలుగును.
అది అస్తమయ, అటు చీకటి పడలేదు, ఇటు వెలుగు పోలేదు, అటు రాత్రి కాలేదు. మధ్యలో ఏంటండి? అస్తమయ కాలం అంటే సాయంకాలపు వేళ. యేసు ప్రభు దిగి వచ్చినది ఎప్పుడు వస్తాడని చెప్తే అది సాయంకాలపు వేళ అని రాయబడి ఉంది. ఆ కాలంలో యేసు ప్రభు వస్తాడు అని చెప్పి జకర్యా రాశాడు. ఆయన వచ్చేసరికే భూమి మీద క్రీస్తు విరోధి పరిపాలన జరుగుతూ ఉంటుంది. ఏందమ్మా? క్రీస్తు విరోధి పరిపాలన జరుగుతూ ఉంటుంది. 7 సంవత్సరాల పరిపాలన. మనమందరము ప్రభుతో పాటు భూమి మీదకి వస్తాం. మళ్ళీ భూమి మీదకి వచ్చి ఆయనతో పాటు రాజ్యం వెళ్తాం. చూడండి, తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం. పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 2వ అధ్యాయం 11, 12 వచనాలు.
ఈ మాట నమ్మదగినది.
ఈ మాట నమ్మదగినది ఏదనగా
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే
మన ఆయనతో కూడా చనిపోయిన వారమైతే,
ఆయనతో కూడా బ్రతుకుదుము.
అది అంటే లోకానికి, పాపానికి కదా, శరీరానికి మనం చనిపోవాలి. ఈ మూడు విషయాల్లో మనం చనిపోతే ఆయనతో పూట మనం బ్రతుకుతాం. లోకం ఆకర్షిస్తుంది, కానీ మనము లోకం వైపు పోకుండా, శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబం వైపు వెళ్లకుండా మనము ప్రభువుతో పాటు చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుతాం. ఆయన బ్రతికినట్టు మనము బ్రతుకుతాం. తరువాత సహించిన వారమైతే, శ్రమలుండే కదండి, ఇరుకులుండే కదండి, ఇబ్బందులు ఉండే కదండి అని సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనతో కూడా ఏలుదుము అంటే ఇప్పుడు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు మనం సహించుకుంటే రేపు ప్రభువుతో పాటు మనం ఏలుబడి చేస్తాం. ఎక్కడ ఎక్కడ అక్కడే మనకు దానికోసమే నేను చదివించా, ఆయనతో కూడా ఏలుదుము. ప్రభు ఎక్కడ ఏలబోతున్నాడు? భూమి మీద. ప్రభు భూమి మీద ఏలబోతున్నాడు, మనల్ని కూడా తీసుకొని వస్తాడు. భూమి మీదకి వస్తాం మనం. భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన యెరూషలేములో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఉంటాడు. మనము కూడా ఆయనతో పాటు ఈ రాజ్యాన్ని వెళ్తాం. మనతో కూడా ఈ రాజ్యాన్ని వెళ్తాం. ఇది కదిలిని చూడమ్మా, బాగానే ఉందా? కాబట్టి ఆ విధముగా దేశమంతా మైదానముగా ఉంటుంది, పట్టణము ఎత్తుగా కనబడుతుంది. ఇప్పుడు కూడా అంతే, చుట్టూరు ప్రాకారం ఉంది, 12 గుమ్మాల ప్రాకారం. కానీ పట్టణం అంతా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే అది యెరూషలేము 7 పట్టణాల మీద, 7 కొండల మీద కట్టబడింది. అందువలన ఈ ప్రాకారం ఆ కొండలను మూసే అంత ప్రాకారం కాదు. ప్రాకారం మాత్రం ఉంటుంది కానీ కొండలను మూసే అంత ప్రాకారం కాదు. మనకు చూస్తే పట్టణం కనపడుతూ ఉంటుంది, ప్రాకారం కూడా కనబడుతూ ఉంటుంది.
గుమ్మం ఎక్కడి నుంచి? యెరూషలేము కనబడుతూ ఉంటుంది, ఎత్తుగా కనబడుతూ ఉంటుంది. జనులు అక్కడ నివసించరు. శాపము ఇకన కలుగదు. శాపం అనేది ఎందుకు? యేసు ప్రభు భూమి మీద ఎప్పుడైతే పాదం పెట్టాడో అప్పుడే శాపం పోద్ది. భూమికి ఉన్న శాపం కూడా పోద్ది. భూమికి ఏ శాపం ఉంది? ఆదికాండం 17వ అధ్యాయం. ఆదికాండం 17వ అధ్యాయం చదవండి. క్షమించండి, ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం, 3:17.
ఆయన ఆదాముతో,
ఆయన ఆదాముతో,
నీవు నీ భార్య మాట విని,
నీవు నీ భార్య మాట విని
తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి, నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
తింటివి కనుక
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ
ప్రయాసముతోనే నీవు బ్రతుకుదువు, బ్రతుకు దినములన్నీ నీ దాని పంట తిందువు, అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు అన్నాడు.
ముండ్ల తుప్పలను
పొలములోని పంట తిందువు అన్నాడు. అంటే భూమి శాపం, అది భూమికి పెట్టిన శాపం. మళ్ళీ 4వ అధ్యాయం చూడండి. 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 12వ వచనం. 4.
నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనెను.
అది 2 సార్లు భూమి ఆదామును బట్టి ఒకసారి, ఆ రెండవసారి కయ్యూను బట్టి ఒకసారి, భూమి 2 సార్లు శపించబడింది. అందువల్ల పంటల పండవు, భూమి సారం లేకుండా పోయింది. నువ్వు ఆ యూరియా బస్తాలు లేకపోతే 3 రంగులు ఏంటండి 3 నంబర్ల బస్తాలు వేస్తే కానీ పంట పంటల. వేసేది ఏంది? మందులు. తినేదేంది? మందులు. అది భూమి పంట రాట్లా, భూమి సారం రాట్లా, లేదు సారం భూమిలో. ఏమేస్తున్నాము? యూరియాయో లేకపోతే ఇంకో మందో ఇంకో మందు వేస్తున్నాము. అవి మొక్కలు తీసుకుంటున్నాయి, వాటినే మనకు పంటగా ఇస్తున్నాయి. మనం తినేది ఏంది? ఎందుకు వస్తున్నాయి క్యాన్సర్లు ఇవన్నీ? మందులతో చేసి తింటున్నాం మనం. మనమే మందు వేసుకుంటున్నాం, మనమే తింటున్నాం.
కొంతమంది తెలివిగల రైతులు ఏం చేస్తున్నారు తెలుసా? రసాయనిక ఎరువులు వేయకుండా ఏం ఎరువులది? ఏం ఎరువులు? సేంద్రియ ఎరువులు వేస్తున్నారు. అది కొంతవరకు నయం, అది కొంతవరకు నయం. రసాయనిక ఎరువులు వేస్తే మన శరీరం కుళ్ళిపోద్ది కొంతకాలానికి. అదిగో అది జరుగుతుంది చూడండి. యెరూషలేము నివాసులు శాపము ఇక ఉండదు, యెరూషలేము నివాసులు నిర్భయముగా నివసించరు. మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధము చేసిన జనులందరినీ ఎలాగున మొత్తును. ఎలాగున? వారు నిలిచి ఉన్న పాటునే వారి దేహములు కుళ్ళిపోవును. నిలిచి ఉన్న పాటునే దేహాలు కుళ్ళిపోతే ఇంకేముంది మనిషి? నిలిచి ఉన్న పాటునే దేహాలు కుళ్ళిపోతాయంట. కన్ను తొర్రల్లోనే ఉండి కుళ్ళిపోవును. కళ్ళు కుళ్ళిపోతే ఇంకేముంది మనిషి? ఇంకా వారి నాలుకలు నోళ్లలో ఉండియే కుళ్ళిపోవును. అబ్బా, ఏంటో చెప్పండి. క్యాన్సర్, గొంతు క్యాన్సర్లు కదా, గొంతు క్యాన్సర్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? శాపం. దేవుని యొక్క యెరూషలేం పట్టణం మీద యుద్ధానికి పోతే వాళ్ళ కన్నులు, వాళ్ళ దేహాలు కుళ్ళిపోతున్నాయి, వారి కన్నులు లొట్టల్లో, కన్నులు తొర్రల్లోనే కుళ్ళిపోతున్నాయి, వారి నాలుకల నోళ్ళ నుండి లోట్లో నాలుకే కుళ్ళిపోతుందంట. ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలము పుట్టింపగా వారందరూ ఒకరినొకరు విరోధులై ఒకరి మీద ఒకరు పొడుదురు. అంటే యేసు ప్రభువు మీద యుద్ధం చేయటానికి వస్తారు లోకంలో ఉన్న రాజ్యాలన్నీ. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆయన మీద యుద్ధానికి కాదు పోయేది, వాళ్ళలో వాళ్ళు పొడుచుకొని వస్తారంట. గుర్రములకు వెర్రి పుట్టించును అంటే వాళ్ళు చేసే పనులు వాళ్ళకే తల తిరిగిపోతుంది అనమాట. ఆ విధంగా చేస్తాడు ఆయన. ఒకరి మీద ఒకరు పొడుదురు. యూదావారు యెరూషలేము యొద్ద యుద్ధము చేతురు. అప్పుడు బంగారము, వెండి, వస్త్రములు చుట్టూనున్న అన్యజనులందరి ఆస్తి అంతయు విస్తారముగా కూర్చబడును. ఎక్కడోళ్ళు అక్కడ కుళ్ళిపోతే ఇంకేముంది? వాళ్ళకు ఒంటి నిండా బంగారం పెట్టుకొని వస్తారంట. యుద్ధాలకు పోయేటప్పుడు ఒంటి నిండా బంగారం పెట్టుకొని వస్తారట. అవన్నీ కూడా యూదావారు కొల్లగొట్టుకుంటారు. అలాగుననే గుర్రముల మీదను, కంచరగాడిదల మీదను, ఒంటెల మీదను, గార్ధబముల మీదను, దండుపాలెములో ఉన్న పశువులన్నిటి మీదను తెగుళ్ళు పడును.
దండుపాలెములో ఉన్న పశువుల మీద, అంటే వాళ్ళతో పాటే వచ్చేయి ఏమేమి వస్తున్నాయో వాటన్నిటి మీద. పశువులు కాదు అవి నిజంగా చెప్పాలంటే. ఆటం బాంబులు ఇవి తీసుకొని వస్తారు, అవన్నీ ఆడి ఆడ నిర్వీర్యం అయిపోతాయి, పనికిరాని అయిపోతాయి. చూసారా, ప్రతి దేశంలో ఆటం బాంబులు తయారు చేసుకొని మా దేశం మీదకి వచ్చారా మేము ఆటం బాంబు వేస్తామంటున్నారు. గమనించండి ప్రియులారా, అవన్నీ ఏమైపోతాయి? నిర్వీర్యమైపోతాయి. అప్పుడు గుర్రాలు ఎందుకుంటాయి? అప్పుడు గార్ధబాలు ఎందుకుంటాయి? ఇప్పటికే యుద్ధాల్లో గుర్రాలు వాడుతున్నారా? లేదు. ట్యాంకులు, విమానాలు ఇవి వాడుతున్నారు. ఇప్పుడు డ్రోన్స్ వాడుతున్నారు, డ్రోన్లు వాడుతున్నారు. ఇవన్నీ ఏంటంటే నిర్వీర్యం అయిపోతాయి, ఈ పనిచేయవు. యెరూషలేముకు వచ్చి అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతిగా యెహోవాను రాజుకు మొక్కుటకును పర్ణశాలల పండుగ ఆచరించుటకును ఏటేటా వత్తురు. అయిపోయింది. యేసు ప్రభు మీద యుద్ధం చేయటానికి లేక మన మీద యుద్ధం చేయటానికి వచ్చిన వాళ్ళందరూ ఏమైపోతారు? ఏమైపోతారు? నాశనం అయిపోతారు. యుద్ధం చేయటానికి వచ్చిన వాళ్ళు నాశనం అయిపోతారు. ప్రజలు ఉంటారు. యుద్ధం చేయటానికి వెళ్ళేది ఎవరు? ఎవరమ్మా? సైన్యం. సైన్యం పాడైపోతారు, సైన్యం అన్యాయం అయిపోతారు, సైన్యం అన్యాయం అయిపోతారు. కానీ ప్రజలు ఉంటారు, మామూలుగా ప్రజలు ఉంటారు. ఆ విధముగా సైన్యములకు అధిపతిగా యెహోవా రాజుకు మొక్కుటకును పర్ణశాలల పండుగ ఆచరించుటకును ఏటేటా వత్తురిక. రాజ్యాలన్నీ యేసు ప్రభు వశమైపోతాయి. అమ్మాయి, రాజ్యాలన్నీ ప్రపంచం మొత్తం యేసు ప్రభు రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా ఉండి అవన్నీ ఆయన వశంలోకి వస్తాయి. రాజ్యం వెళ్తాడు. ఇక క్రీస్తు విరోధి పరిపాలన తర్వాత యేసు ప్రభు రాజులకు రాజుగా రాజ్యం వెళ్తాడు. అప్పుడు పర్ణశాలల పండుగ ఆచరించుటకు ఏటేటా వత్తురు. ఏ పండుగ? పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ ఎక్కడిది? ధర్మశాస్త్రంలోది. ఎక్కడిది? పర్ణశాలల పండుగ ధర్మశాస్త్రంలోది. పర్ణశాలల పండుగ ధర్మశాస్త్రం అంటే కృపాకాలం గడిచిపోయింది, కృపాకాలం గడిచిపోయింది. అయ్యా మంచినీళ్ళు తాగటానికి వీళ్ళకి అడుగుతున్నారు.
ఎవరన్నా పోయి తీసుకొని రాకూడదు. కృపాకాలం, అదిగో క్యాన్ అక్కడ ఉంది. కృపాకాలం గడిచిపోయింది, కా ధర్మశాస్త్రకాలం మొదలైంది. కృపాకాలం ఇక ఉండదు, ధర్మశాస్త్రకాలం మొదలవుతుంది. ధర్మశాస్త్రకాలం మొదలయ్యి పండుగలు చేస్తారు. ఇక యూదుల పండుగలు చేస్తారు. ఇక యూదుల పండుగలన్నీ యేసు ప్రభు రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా ఉండి ఆయన రాజ్యం వెళ్తున్నప్పుడు వాళ్ళు పండుగలు చేస్తారు. ఆ పండుగల్లో పండుగలకు రానివాడెవరో, ఆ పండగలకు రానివారెవరో వాళ్ళకి వర్షం పడదు. పండగలకు వస్తేనే వర్షం. అంటే ఇక ధర్మశాస్త్రం మొదలవుతుంది. ధర్మశాస్త్ర పండుగలు, ధర్మశాస్త్రం మొదలవుతుంది. సహోదరులారా, సహోదరులారా, యేసు ప్రభువు రెండోసారి భూమి మీదకి వచ్చినప్పుడు ధర్మశాస్త్రం నెరవేరుతుంది. ధర్మశాస్త్రం ఆయన నెరవేర్చాడు కాబట్టి ఆయన ధర్మశాస్త్ర పండుగలు జరిగిస్తాడు. యెరూషలేములో యెహోవా పండుగలు జరుగును. అక్కడ నుండి ఎక్కడి నుంచి పండుగలకు అందరూ యెరూషలేము రావాలి. ఇదివరకట్లాగానే ధర్మశాస్త్ర కాలంలో లాగానే అందరూ యెరూషలేముకు రావాలి. అందరూ వస్తారు. ఎవరు? ఐగుప్తీలు వస్తారు, కూషీలు వస్తారు, అన్యజనులు అందరూ వస్తారు. రాకపోతే వర్షం ఉండదు. వాళ్ళు వస్తేనే వర్షం. కాబట్టి ఐగుప్తీల కుటుంబం వారు బయలుదేరకయు రాకయు ఉండినెడల వారికి వర్షము లేకపోవును. పర్ణశాలల పండుగ ఆచరించుటకై రాని అన్యజనులకు తాను నియమించిన తెగులుతో యెహోవా వారిని మొత్తును. ఆ పండుగలకి రాకపోతే ఆ తెగుళ్ళు వస్తాయి, వర్షం పడదు. ఐగుప్తీయులకును పర్ణశాలల పండుగ ఆచరించుటకు దాని అన్యజనులందరికీ రాగల శిక్ష ఇదే. పర్ణశాలల పండుగ అంటే ఇళ్ల ముందు పర్ణశాలలు వేసుకొని దాంట్లో కూర్చుంటారు. అది కొన్ని రోజులు చేసే యూదుల పండుగ, యెరూషలేములో యూదుల పండుగ. ఆ విధముగా పండుగలన్నీ మనం ఒకసారి చదువుకుందాం. ఇప్పుడున్న అనుకో ప్రభు చిత్తమై నేనుంటే పండుగలు చదువుకుందాం ఒకసారి. ఏ పండుగ ఎలా చేస్తారో అది చూద్దాం.
ప్రతిష్ఠితములగును. బలి పశువులను వధించు వారందరూ వాటిలో కావలసిన వాటిని తీసుకొని వాటిలో వండుకొందురు. ఆ దినమున కనానీయుడు ఇక యెరూషలేము సైన్యములకు అధిపతిగా యెహోవా మందిరములో ఉండడు. కనానీయుడు అంటే నమ్మని వాళ్ళు. నమ్మని వాళ్ళు ఎవరో ఉండరు, అంతా నమ్మిన వాళ్ళే అవుతారు. ప్రపంచమంతా నమ్మిన వాళ్ళే అవుతారు. కానీ ఇక నమ్మని వాడు అనేది ఉండడు. అందరూ అప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటారు, దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. కనానీయులుగా ఎవరూ ఉండరు. కనాను వారంటే నమ్మని వారు. కాబట్టి ఆ విధంగా జకర్యా తన ప్రవచనాన్ని 14 అధ్యాయాలకు మనం ముగించుకొని రాసుకున్నారు. కాబట్టి సహోదరులారా, సహోదరులారా, ఈ విధముగా ఈ జకర్యా గ్రంథం ముగించుకోవటానికి ప్రభు మనకు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నేను కూడా ఉండి మీకు ఈ గ్రంథాన్ని మరి ముగించుకోవటానికి ప్రభు నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మనందరం కలిసి జకర్యా గ్రంథం ధ్యానించాం. ఎప్పుడు? 1000 ఏళ్ల పరిపాలన వరకు. ఎంతవరకు అండి? 1000 ఏళ్ల పరిపాలన అంటే మనం పరలోకానికి పోయి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడి బహుమతులు కిరీటాలు అయిపోయిన తర్వాత గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ఉండి 7 సంవత్సరాలు పరలోకంలో ఉండి మళ్ళా మనం భూమి మీదకు వస్తాము. వచ్చి భూమి మీద మనము రాజులుగా ప్రభుతో పాటు రాజ్యాలు చేస్తాం. అప్పుడే ఇప్పుడు మనం యాజకులము, అప్పుడు మనం రాజులం అవుతాం. అందువల్లనే మనకేం పేరు? రాజులైన యాజక సమూహం. కాబట్టి ఇప్పుడు రాజులం కాదు, ఇప్పుడు యాజకులమే. రేపు రాజులం అవుతాం మనం. ఆ విధముగా మనం ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఆ విధంగా మనం రాజులుగా ప్రభువుతో పాటు ఆయన రాజులకు రాజుగా ఉంటే మనము కూడా రాజులుగా ఉండి ప్రభుతో పాటు రాజ్యం వెళ్తాం. అంటే అప్పుడు అధికారాలన్నీ మనకిస్తాడు. అప్పుడు అధికారాలు ఎవరికి ఇస్తాడు? మనకిస్తాడు. 4 పట్టణాల్లో పనిచేస్తే 8 పట్టణాల మీద అధికారి ఎంఆర్ఓ ఇస్తాడు. అట్లా ఒక పట్టణంలో చేస్తే 2 పట్టణాల మీద అధికారి విఆర్ఓనో ఏదో ఇస్తారు కొంతమందికి. అట్లా ఎవరు ఎన్ని పట్టణాల్లో పనిచేస్తే అంత బహుమానాలు కిరీటాలు ఉంటాయి. ప్రభుతో పాటు రాజ్యం వెళ్తాం. ఆ రాజ్యంలో మనందరం ఉంటాం, సంతోషిస్తాం. ఇక పాపం అనేది ఉండదు, శాపం అనేది లేదు. భూమి కూడా ఎట్లా పండిద్దో నేను ముందే చెప్పాను మీకు కదా. కోత కోత నారు నాటుకుంటా పోతుంటే కోత వాళ్ళని కూడా పిలవాలి.
నాటే వాళ్ళని పిలవాలా, కోసే వాళ్ళని కూడా పిలవాలా. ఎందుకు? శాపం పోయింది. నారు నాటుకుంటా పోయేవాళ్ళు నాటుకుంటా పోతుంటే వెనక నుంచి కోత కోసుకుంటా వచ్చేవాళ్ళు కోత కోసుకుంటా రావాలా. ఇక ఆ రోజులు రాబోతున్నాయి. మనం అప్పుడు ఆ రాజ్యంలో మనం ఉంటాం. ప్రభు మనతో ఉంటాడు. సదాకాలం ఆయన రాజ్యంలో మనం సంతోషిస్తూ ఉంటాం. అది దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసి ఈ జకర్యా గ్రంథాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యేసయ్యా తండ్రి, ఈ జకర్యా గ్రంథాన్ని ఈ విధముగా ముగించుకోవటానికి మాకిచ్చిన అవకాశాన్ని బట్టి, నీ ఆత్మ సహాయాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. ప్రభువా, నీ పిల్లలమైన మమ్ములను నీ ఆత్మ ద్వారా నడిపించి ప్రభువా సహాయం చేశారు నాయన. మొదటి రాకడ గూర్చి క్రిస్మస్ చేసుకుంటున్నారు. రెండవ రాకడ గూర్చి ఏం చేస్తారు? ఏం చేయము, మీరు ఇంకా రాలేదు కాబట్టి. వచ్చినప్పుడు మేము పర్ణశాలల పండుగలు, యెహోవా పండుగలని, యూదుల పండుగలని, అప్పుడు యెహోవా పండుగలని పేర్లు పెడతారు. యూదుల పండుగలు కాదు, యెహోవా పండుగలని. ఆ పండుగలన్నీ మేము ఆచరించే వాళ్ళముగా ఉంటాం. అప్పుడు ధర్మశాస్త్రము నెరవేరుతుంది. అయ్యా, కృపాకాలము గతించిపోద్ది. కాబట్టి నాయన సహాయం చేయండి. ఆ కాలములు ఎలాగుంటుందో మాకు ఇంతకంటే మాకు తెలియదు. ఒకవేళ కొందరు రక్షణ పొందేవాళ్ళు ఉంటారేమో మాకు తెలీదు. కాబట్టి నాయన మా సమయంలో వాక్యం ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మ సహాయము దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున నీ దాసుడిని సజీవుడుగా ఉండి నీ జకర్యా గ్రంథాన్ని ముగించుకోవటానికి సహాయం చేశారు. బిడ్డలు శ్రద్ధగా విన్నారు. విన్న ప్రకారం నాయన మాకు ఒక నిరీక్షణ ఉంది, నువ్వు వస్తావని, మమ్మల్ని తీసుకెళ్తావని. ఆ నిరీక్షణతో జీవించే కృప మాకు దయచేయమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు మహిమగల నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి పెడుతున్నాము తండ్రి, ఆమేన్.